పాకాల మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన MLA సతీమణి చెవిరెడ్డి లక్ష్మిరెడ్డి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలోని మొగరాల, దామల చెరువు, ఉప్పరపల్లి, కొత్తవడ్డిపల్లి, మద్దినాయనపల్లి, పెద్దరామాపురం, గానుగపెంట, పాకాల, చెన్నుగారిపల్లి పంచాయతీలలోని పలు గ్రామాలలో సీసీ రోడ్లు, సమావేశ మందిరాలు, సచివాలయ భవనాలను, ఆర్ఓ ప్లాంట్, రైతు భరోసా కేంద్రాలను చంద్రగిరి MLA డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సతీమణి చెవిరెడ్డి లక్ష్మిరెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవం, శంకుస్థాపనలు చేశారు. అనంతరం దామల చెరువులో డ్వాక్రా మహిళలకు వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత చెక్కును డ్వాక్రా మహిళలకు అందజేశారు. పాకాల మండలంలో మహిళా సమైక్య నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత 4,95,00,000 రూపాయలను వారి ఖాతాల్లోకి జమ చేశారు. పాకాల మండలంలో ఈ 4 సంవత్సరాల కాలంలో మొత్తం డ్వాక్రా మహిళా సంఘాలకు 18,83,00,000 రూపాయలు జమైందని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సహాయ సహకారాలు అందించి ఆదరించి మీ అందరి సహకారంతో విజయానికి కృషి చేయాలని పేర్కొన్నారు.
నాడు నేడులో 50 లక్షలకి కంప్లీట్ ఓన్లీ ఇది దామల చెరువు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ కూడా ఎవరెవరు ఏం.
గ్రామ పంచాయతీలో మనము అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్ని రకాల నిధులతోటి, తుడా నిధులు కావచ్చు, మండల నిధులు కావచ్చు, నాడు నేడు గ్రాంట్స్ కావచ్చు, ఇలా అన్ని రకాలైనటువంటి గ్రాంట్స్ తోటి చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రారంభోత్సవ కార్యక్రమము, అలాగే జరుగుతూ ఉన్న పనులకు కూడా ప్రారంభోత్సవ కార్యక్రమము, అదేవిధంగా మంజూరయ్యి ఇంకా స్టార్ట్ కాని వర్క్స్ కూడా శంకుస్థాపన కార్యక్రమాలు ఈరోజు జరుపుకుంటున్నాము. అదేవిధంగా మనకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మన మండలంలో ఇప్పటి వరకు మొదటి విడత కింద 2159 మందికి 4.5 కోట్లు మంజూరు అయ్యింది. అదేవిధంగా రెండో విడత కింద 2506 మందికి 66 మందికి 4.81 కోట్లు మంజూరు అయ్యింది. మూడో విడత కింద 2675 మందికి 5.02 కోట్లు మంజూరైంది. అదేవిధంగా ప్రస్తుతం మన గౌరవ ముఖ్యమంత్రి గారు 3 రోజుల క్రిందట మనకి 2638 మందికి 4.95 కోట్లు, దాదాపు 5 కోట్ల రూపాయలు మరలా మనకు మంజూరు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి చెక్కును కూడా మన గౌరవ శాసనసభ్యుల వారి సతీమణి లక్ష్మీ మేడం గారి ద్వారా మీ అందరికి కూడా ఈరోజు మన మండల తరపున దామల్ చెరువు గ్రామంలో మనం ఆ చెక్కు పంపిణీ కార్యక్రమం కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన
మళ్ళీ 5 ఏళ్ల వరకు మేము రోడ్డు వేసినాం, రోడ్డు వేసినామని చెప్పుకునేవాళ్ళు. ఆ రోడ్డు వేసినామని చెప్పుకునే దానికి వీలు లేకుండా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు MLA సారు మీకు 6,13,80,000 ఒకేసారి మీ దామ చెరువు అంతా కంప్లీట్ చేసినట్టున్నారు. ఇంకొక మనిషి వచ్చి మేము రోడ్డు వేస్తామనే అవకాశం లేకుండా, అంతేనా?
చేసినాడు.
అంతేనా? కానీ ఎమ్మెల్యే సార్ రాకపోవడానికి కారణం అక్కడ ఎంపీగా నిలబడుతున్నాడు కాబట్టి రాలేకపోతున్నాడు.
రాని
అందువల్ల నన్ను పంపించి రోడ్లన్నీ ఓపెన్ చేయమన్నారు. మీరంతా దయచేసి ఈసారి
వేస్తాము, గెలిపిస్తాము. జగనన్నే వస్తాడు, జగనన్నే వస్తాడు, బాధపడద్దండి.
ఓకే అమ్మా.
మేమంతా చేస్తాం, దామం చెరువు అంతా చేస్తాం.
ఇంకా మీకు జగనన్న ఆసరా చేయూత కదా, ఇది చేయూత.
చేస్తామనే
నాలుగో ఓట్లైనా అని అడిగేవాళ్ళు. ఆ అవకాశం మీకు ఇంకొకరికి ఇవ్వకుండా ఓన్లీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యే కొనగా అన్ని కంప్లీట్ చేశారు. ఈసారి మోహిత్ రెడ్డి వస్తే మళ్ళీ తారాడుకోవాలి, నేనేం చేయాలా
ఒకటి చేయలేదు.
అయితే మనకు తుడాకు పోయిన దానివల్ల చైర్మన్ మన మోహిత్, తుడాకు పోయింది మన మండలము. ఒక మండలానికి 6 కోట్లు ఇచ్చినాడంటే ఓ
పంచాయతీకి
పంచాయతీ.
పంచాయతీకి 6 కోట్లు ఇచ్చున్నాడు అంటే లెక్కేసుకోండి. ఒక సాధారణ ఎమ్మెల్యే అయితే చేయలేడు. అది మన బెనిఫిట్, మీకు ఏం ప్రాబ్లం లేదు.
ఈసారి మోహిత్ రెడ్డిని మంచి మెజారిటీతో గెలిపించండి. మిగతావన్నీ కూడా కంప్లీట్ చేసేద్దాం.
మాలోకి వచ్చినాక ఇంకా మా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.